చెయ్యి ఎత్తినా బస్సు ఆపలేదని ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన ఘటన nellore జిల్లాలో జరిగింది. ఆత్మకూరు డిపోకి చెందిన పల్లె వెలుగు బస్సు వింజమూరు నుంచి ఆత్మకూరు వెళ్తూ ఉండగా నబీనగరం వద్ద ఈ ఘటన జరిగింది. ఏఎస్పేట మండలం తాతిరెడ్డిపల్లి వద్ద మురళి అనే వ్యక్తి కుటుంబ సభ్యులను బస్సు ఎక్కించేందుకు వచ్చాడు. అప్పటికే బస్సులో 120 మంది ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. కనీసం నిలబడే అవకాశం లేకపోవడంతో డ్రైవర్ బస్సును ఆపకుండా ముందుకు తీసుకెళ్లాడు. ఆగ్రహించిన మురళి బస్సును వెంటాడి బైక్ అడ్డంగా పెట్టి డ్రైవర్పై దాడి చేశాడు. డ్రైవర్ వెంగళరెడ్డి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు.
వాడు ఆ బండి నలుగురు పిల్లకాయలు ఉన్నారు. వాళ్ళకి ఆపలేదని వచ్చి నబ్బినగరం కాడ బండి అడ్డం పెట్టి నా మీద కలబడుతున్నారు.
చలో.
దాటి వచ్చిన తర్వాత నబ్బీ నగరం కాడ దిగేవాళ్ళు ఉన్నారు. స్పీడ్ బ్రేకర్ కాడ బండి స్లో చేశాను. బండి తీసుకొచ్చి నా బండికి అడ్డం పెట్టేసి, ఏం రా నువ్వు తాతిరెడ్డిపల్లి కాడ ఆపకుండా పోతావా అని చెప్పి డోర్ తీసి లాగి నన్ను కలబడి కొట్టారు.
ఒక్క నిమిషం.
తాతిరెడ్డిపల్లి కాడ ఆపలేదని నా నబ్బీ నగరం కాడ వచ్చి నా బండికి బస్సుకు అడ్డం పెట్టి నన్ను డోర్ తీసి నన్ను లాగి కిందకి నా మీద కలబడి పిడిగుద్దులు గుద్దాడు సార్.
కంప్లైంట్ ఇచ్చారు మీరు?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. అదే నడ్డీకున్న గుద్దిన దానివల్ల గుండెలో నొప్పిగా అట్లా
బండిలో ఎంతమంది ఉన్నారు?
13 మంది ఉన్నారు. 113 మంది పిల్లకాయలు కానీ ప్యాసింజర్ కానీ. రాజేళ్ళలో బాగా 40 మంది దాకా ఎక్కారు సార్.